Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుండాల సందీప్ యాదవ్ సోమవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో రైతు మార్కెట్ అంబేద్కర్ విగ్రహం దగ్గర సెప్టెంబర్ 12న ఇందిరా పార్క్ వద్ద జరిగే టీయూజేఏసీ మహాధర్నా పోస్టర్ను ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆంధ్ర పీడితను తొలగించుకొని తెలంగాణను తెచ్చుకున్న ఉద్యమకారులను గత బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదని తెలిపారు. తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులను పాలకులు విస్మరించారని విమర్శించారని, గత ప్రభుత్వంతో పాటు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇంటి స్థలాలు, పెన్షన్లు, గుర్తింపు కార్డులు ఇవ్వాలన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు దగ్గరికి వెళ్లినా ఇంతవరకు ఉద్యమకారులను ఎవరూ కూడా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్ తన కుటుంబం మొత్తం సంపాదించుకున్నారు, కానీ తెలంగాణ ప్రభుత్వం కోసం ఉద్యమకారులు చేసిన పోరాటాలు మాత్రం గుర్తు పెట్టుకోలేదని తెలిపారు. సెప్టెంబర్ 12వ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరిగే టీయూజేఏసీ మహాధర్నాను ఏర్పాటు చేస్తున్నామని, ఈ ధర్నాకు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులు, విద్యార్థి సంఘాలు ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు. మహాధర్నా తర్వాత తెలంగాణ ఉద్యమకారులను ప్రభుత్వం పట్టించుకోకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ టీయూజేఏసీ రాష్ట్ర కార్యదర్శి లింగంపల్లి మురళి, తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్ష వేదిక రాష్ట్ర నాయకులు మల్లయ్య యాదవ్, తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సంఘం జిల్లా అధ్యక్షులు వీరబోయిన రవి యాదవ్, మల్లయ్య యాదవ్, సంతోష కమలమ్మ, గణేష్, రాజు, సుధాకర్, చంద్ర, రామ్మూర్తి, శ్రీనివాస్, రాఘవులు, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
అటువంటి పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి వివిధ ప్రజా సంఘాలు, తెలంగాణ ఉద్యమకారులు, మలిదశ, తొలి దశ తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉద్దేశించి Telangana joint action committee, Telangana ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శి లింగంపల్లి మురళిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలంగాణ ఇంతకుముందు గత ప్రభుత్వంలో కూడా గౌరవనీయులు కేసీఆర్ గారు ఎటువంటి తెలంగాణ ఉద్యమకారులకు ఎటువంటి సహాయ సహకారాలు కూడా అందియలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కూడా
వద్ద జరిగే తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఆధ్వర్యంలో జరిగే మహాధర్నాను విజయవంతం చేయండి. తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షల కోసం సెప్టెంబర్ 12 ఇందిరా పార్క్ వద్ద జరిగే మహాధర్నాను జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు. సెప్టెంబర్ 12వ తారీఖున హైదరాబాద్లోని ఇందిరా పార్కు ధర్నా చౌక్ వద్ద తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చాలని, తెలంగాణ ఉద్యమకారులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో ఉద్యమకారులకు ఇంటి స్థలాలు కానీ, ఉద్యమకారుల మీద ఉన్నటువంటి కేసులు ఎత్తివేస్తానని, ఉద్యమకారులకు, విద్యార్థి ఉద్యమకారులకు ఉద్యోగ నోటిఫికేషన్లో సపరేట్ నోటిఫికేషన్లు విడుదల చేస్తామని అనేక హామీలు తెలంగాణ ఉద్యమకారులకు ఇవ్వడం జరిగింది ఎన్నికల సందర్భంగా. గత ప్రభుత్వం కేసీఆర్ ఉద్యమకారులను పట్టించుకోలేదని కేసీఆర్ని గద్దెదించడం జరిగింది తెలంగాణ ఉద్యమకారులు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఉద్యమకారులను ఆదుకుంటామని గత ఎన్ని